Welcome to CMD News. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు. కలుగోలమ్మ, గంగమ్మ, పోలేరమ్మ తల్లి గ్రామోత్సవాన్ని విజయవంతం చేసినందుకు మాజీ ఎమ్మెల్యే, గ్రామోత్సవ కార్యనిర్వాహకులు కాటంరెడ్డి విష్ణువర్ధన్ రెడ్డి ధన్యవాదాలు తెలిపారు. అల్లూరులోని ఆయన నివాసంలో ఏర్పాటు చేసిన విలేకరు సమావేశంలో ఆయన మాట్లాడుతూ, గ్రామోత్సవంలో ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా వైభవంగా గ్రామోత్సవాన్ని నిర్వహించామని చెప్పారు. అనంతరం విద్యుత్ శాఖ సిబ్బందిని శాలువాలతో సన్మానించారు.
అల్లూరు గ్రామోత్సవ కమిటీ ప్రతి ఒక్కరూ దీంట్లో కుల మతాలకు అతీతంగా అందరి యొక్క ప్రోత్సాహం, భక్తుల యొక్క ప్రోత్సాహం ఎక్కువ ఉండి దాతల యొక్క సహకారంతో చాలామంది వాడి స్థితికి మించి ఇచ్చిన వాళ్ళు ఉన్నారు, ఉన్నత స్థాయిలో ఉన్నవాళ్ళు ఉన్నత స్థాయిలో డబ్బులు ఇచ్చిన వాళ్ళు ఉన్నారు. రకరకాలుగా అందరూ సాయం చేసి అన్ని విధాల ఈ పోలేరమ్మ ఉత్సవాన్ని దిగ్విజయంగా చేసుకునేదానికి అందరూ సహకరించారు. ప్రతి ఒక్కరికి చేతులెత్తి నమస్కరిస్తూ వారందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నా. మతాల్లో రావాలి డిస్ప్యూట్, ఇంత పెద్ద డిస్ప్యూట్ ఏంది అంత చిన్న సమస్యకి అంటున్నాడు ఆయన. నువ్వు కొత్తగా వచ్చాలే, ఇంకా తెలియదు నీకు, మాకు ఇంకా చాలా ఉందని.
ముగ్గురు అమ్మలు గంగమ్మ, కలుగోళమ్మ, పోలేరమ్మ ముగ్గురమ్మల ఉత్సవం అతి వైభవముగా అల్లూరు పోలేరమ్మ అంటే ప్రతి దగ్గర రాష్ట్రంలోనే పేరున్న ముగ్గురమ్మలు ఆగిపోయిన తర్వాత ఉత్సవం శ్రీ మన విష్ణువర్ధన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ప్రజల సహాయ సహకారాలతో, దాతల సహకారాలతో, గ్రామస్తుల సహాయంతో ముగ్గురమ్మలు అతి వైభవముగా ఉత్సవం జరిగింది. ప్రతి ఒక్కరూ పార్టిసిపేషన్ ఉంది. వాళ్ళు చేశారు వీళ్ళు చేశారు అనేది కూడా లేకుండా ఎవరు చేయాల్సిన పని వాళ్ళు చేసుకుంటూ ఫ్రమ్ the beginning మొదటి చాటింపు నుంచి కూడా అందరూ పోలేరమ్మ ఉత్సవం అనేది అల్లూరులో జరుగుతుందని ప్రతి ఒక్క గ్రామంలో కూడా చెప్తూ ఈ విధంగా అందరికీ తెలిసేటట్టు కూడా చాలా అడ్వర్టైజ్మెంట్ కూడా పోయింది.
రాండిట మీరు, మేము ఒక్కడే ఇచ్చేదానికి రాండిట. నేను ఒక్కడే ఉండి చేసినట్టు దాసేనా?
బ్రహ్మాండంగా చేశారు. మా కమిటీ అందరూ హ్యాపీ. ఈ సంవత్సరం గ్రామంలో అందరూ కూడా హ్యాపీ. చాలా సంతోషం.
Thank you sir. నిజం సార్, మాకు అసలు
బాగా చేసావు. నేను ఆవేశంగా అరిచే కూడా.
Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Doctor Battina Narendrababu, MBBS MS, general and laparoscopic surgeon.
మా హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు: లాప్రోస్కోపిక్ ద్వారా అపెండిసెక్టమీ, 24 గంటల కడుపు నొప్పికి చికిత్స,
హెర్నియా మరియు పిత్తాశయంలో రాళ్లు తీయబడును.
డెంగ్యూ, మలేరియా, టైఫాయిడ్, వాంతులు, విరోచనాలు మరియు అన్ని రకాల జనరల్ కేసులకు వైద్యం చేయబడును.
పేగు రంధ్రం పడుట, పేగు మెలికపడుట, పేగుపూత, వరిబీజం, హెర్నియా, నరాలు ఉబ్బడం, హైడ్రోసిల్, థైరాయిడ్ ఆపరేషన్లు చేయబడును.
పైల్స్, మొలలు, ఫిషర్, లూటీ, లైపోమా, కొవ్వుగడ్డలు వీటికి చికిత్స చేయబడును.
కడుపులో పేగుపూతకు ఎండోస్కోపిక్ చేయబడును.
శరీరంలో ఇతర కురుపులకు వైద్యం చేయబడును.
అన్ని రకాల పాయిజన్ కేసులు చూడబడును.
పాము కాటు, తేలుకాటుకు ప్రత్యేక వైద్యం. మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: ICU, lab, AC and non AC rooms, 24 గంటలు మెడికల్ షాప్.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali.
Phone numbers 9398665676 మరియు 08626245167.